రావాల్సిన అవసరం లేదు కదా.
రావాల్సింది అయితే మీకేం అవసరం వచ్చిందండి?
నేను చెప్పాను కదా sir, we respected your wishes కదా సార్.
కాదండి, మీకెందుకు వచ్చింది అవసరం?
కాదు సార్,
నేను రోడ్డు మీద ఉన్నాను కదా, నేను ఎక్కడికి పారిపోతానా? నాకు ఎన్ఎస్జీ ఉన్నారు, పది మంది ఉన్నారు, నేను ఎన్ఎస్జీ ప్రొటెక్టీని, నేను ఒక మాజీ ముఖ్యమంత్రిని.
నేను అందువల్ల అప్పటి వరకు డిస్టర్బ్ చేయలేదు సార్.
మీరిచ్చే గౌరవం ఇదేనా నాకు?
మేము అందు సార్ సార్ ఏ టైంలో వచ్చామని
రాత్రి మిడ్ నైట్ రావాల్సినంత అవసరం ఏమొచ్చింది? టెర్రరైజ్ చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది?
మేము మిమ్మల్ని ఎక్కడ డిస్టర్బ్ చేయలేదు సార్. అందుకనే
నన్ను డిస్టర్బ్ చేయకుండా ఎట్టుంటారండి? ఇవన్నీ జరుగుతాను డిస్టర్బ్ చేయలేదు మీరంటే ఏ విధంగా డిస్టర్బ్ చేయకుండా ఉంటారు మీరు? నన్ను డిస్టర్బెన్స్ లేదని మీరు అంటున్నారు. ఇంత అర్ధరాత్రి వచ్చి ఇంత హంగామా చేసి నన్ను అరెస్ట్ చేయాలని ఇవన్నీ చేయడం అనేది మీరు చేసే ఇది అరాచకాలు అవన్నీ. దానిపైన మీరు మమ్మల్ని దబాయించి మమ్మల్ని బెదిరించే పరిస్థితికి వస్తే అంటే ఎక్కడికి పోతుంది ప్రజాస్వామ్యం? మాకు అర్థం కాలేదు. రాజ్యాంగం మీకు ఏమైనా ప్రత్యేకమైన హక్కులు ఇచ్చుంటే నాకు తెలియదు.
సార్ నైట్ వన్ థర్టీ నుంచి మార్నింగ్ ఫైవ్ వరకు మీ వాళ్ళు ఎంత
ఎందుకంటే నేను ఎక్కడికి పోతున్నాను?
ఎందుకు
రోడ్డు మీద ఉన్నాను కదండి.
ఎంత
ఆ టైంలో రావాల్సిన అవసరం లేదు కదా.
రావాల్సింది అయితే మీకేం అవసరం వచ్చిందండి?
నేను చెప్పాను కదా సార్, we respected your wishes కదా సార్.
కాదు సార్.
కాదండి, మీకెందుకు వచ్చింది అవసరం? నేను రోడ్డు మీద ఉన్నాను కదా, నేను ఎక్కడికి పారిపోతానా? నాకు ఎన్ఎస్జీ ఉన్నారు, పది మంది ఉన్నారు, నేను ఎన్ఎస్జీ ప్రొటెక్టీని, నేను ఒక మాజీ ముఖ్యమంత్రిని.
నేను అందువల్ల అప్పటి వరకు డిస్టర్బ్ చేయలేదు సార్.
మీరిచ్చే గౌరవం ఇదేనా నాకు?
మేము అందు సార్ సార్ ఏ టైంలో వచ్చామని
రాత్రి మిడ్ నైట్ రావాల్సినంత అవసరం ఏమొచ్చింది? టెర్రరైజ్ చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది?
మేము మిమ్మల్ని ఎక్కడ డిస్టర్బ్ చేయలేదు సార్. అందుకనే.
నన్ను డిస్టర్బ్ చేయకుండా ఎట్టుంటారండి? ఇవన్నీ జరుగుతాను డిస్టర్బ్ చేయలేదు మీరంటే ఏ విధంగా డిస్టర్బ్ చేయకుండా ఉంటారు మీరు? నన్ను డిస్టర్బెన్స్ లేదని మీరు అంటున్నారు. నిన్నటి నుంచి మీరు చేసింది ఏంటి? అరాచకమే కదా ఇక్కడంతా. ఏం తప్పు చేశాం మేము ఇక్కడ? మీరు కనీసం కోర్టులో ఉంటే ఆ జడ్జిమెంట్స్ కూడా చూపించలేకపోతున్నారు.